డి న్యూస్కి స్వాగతం. మోంతా తుఫాన్ కారణంగా కనిగిరి పట్టణంలోని కాసిరెడ్డి కాలనీలో ఉపాధి కోల్పోయి నిరాశ్రయులైన తుఫాన్ బాధితుల కుటుంబాలకు KSM ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిత్యావసర సరుకులైన బియ్యం, కూరగాయలు బుధవారం KSM education society chairman, Kanigiri municipal chairman Sheikh Abdul Gafar పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ మాట్లాడుతూ, తుఫాన్ సహాయక చర్యల్లో భాగంగా ప్రభుత్వాలు అందిస్తున్న సేవలతో పాటు KSM ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో సహాయక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది అన్నారు. ఈ తుఫాన్ సమయంలో తుఫాన్ బాధితులను ఆదుకోవడం స్వచ్ఛంద సంస్థల సేవలు అభినందనీయమన్నారు. బాధిత కుటుంబాలను ఉదాహరిస్తూ ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ స్వచ్ఛంద సంస్థలు సేవలను వినియోగించుకొని ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా జాగ్రత్తగా ఉండాలి అని ప్రజలకు అవగాహన కల్పించారు. మోంతా తుఫాన్ సమయంలో సహకరించిన స్వచ్ఛంద సంస్థలను, ప్రతినిధులను అభినందించారు. Thank you for watching. Please subscribe to my channel.